చెప్పండి, ఏమవుతారు? చెప్పండి మేడం.
పోతో.
ఏంటి ఆఫీసర్ అలా అడుగుతావు?
నిజాలు నీ ముందు పెట్టినా తెలుసుకోలేకపోతున్నావేంటి రాజ్?
కరెక్ట్గా చెప్పావు మనవడా. వాళ్ళ ఇంట్లో ఉన్నారన్నమాట. చిన్నప్పటినుంచి
కళావతి గారికి ఓటర్ ఐడి ఉందా?
ఇక్కడ ఉంటే అక్కడ
క్లారిటీగా చెప్పండి. ఆవిడ ఈ ఇంటి తన అడ్రస్ ప్రూఫ్లో ఏ అడ్రస్ ఉంది? అయితే ప్రాబ్లం లేదు.
మాకు ప్రాబ్లం లేదు.
Thank you sir.
అమ్మయ్యా.
రా నాన్న, నీతో ఒక చిన్న పనుంది.
ఆ పనేదో నాకు చెప్పొచ్చు కదా, నేను చేస్తాను.
ముందు మీరు నానమ్మతో వెళ్ళండి.
రా.
వెళ్ళత్తా, వెళ్ళు.
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా?
మీకేమైనా వినిపించిందా?
లేదన్నయ్య.
వచ్చేసింది.
ఏంట?
నా బెడ్రూమ్లోకి వెళ్తున్నాను అంతే.
అమ్మమ్మ గారు నిన్ను
మేమేదో మాట్లాడుకుంటాం, నీకెందుకు?
పించింది అదేంటా అని. ఫ్లవర్ వాస్ చెప్పోళ్ళ లేదే. ఒకసారి మీ ముఖర్విందాన్ని
చిరాకు తెప్పిస్తావేంటి? నాకు చాలా పనుంది.
ఒకసారి చేతియండి, తీయండి తీయండి అత్తయ్య. అరే రే, మాడిపోయిన మసాలా దోశలా కనిపిస్తుందేంటి?
ఎక్కడ పడితే నీకెందుకే?
ఎందుకత్తయ్య? అత్త, పనికిరాని జోలుకొస్తే ఇలాగే జరుగుతుంది.
నీకు చాలా సంతోషంగా
ఇల్లు జోలుకొస్తే ఇదే పనిని నేను చేయడానికి బుద్ధి తెచ్చుకొని మీ వయసుకి తగిన పనులు
లేదు.
త్వరలోనే మీ ఇద్దరికీ జ్ఞానోదయం కలిగేలా.
గారు
ఏం చేస్తున్నారు?
వెళ్ళి కలవండి.
ఎందుకు?
లేదు కదా.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు?
సారీ చెప్పమని నేను అడిగానా? చెప్పేశారు.
అబద్ధం చెప్తున్నారు. నేను సారీ చెప్పగానే మీరు, కానీ అవన్నీ నాలా మనిషి కాదు కదా.
అయితే
ఓ మంచి అదే ఒక కాఫీ ఇవ్వండి. చెప్పండి, నేనేమైపోతాను చెప్పండి.
ఒరే మనవడా, ఎందుకొచ్చిన కర్మరా ఇది?
రొమాంటిక్గా ట్రై చేస్తున్నానని నేను అనుకుంటున్నా. లోపల నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని నా నమ్మకం. ప్రపోజా? అప్పుడేనా?
ఒరే మనవ, పోతున్నావనుకుంటా. ఇప్పటికే బాగా
మొదటికే మోసం వస్తుంది.
ఆలస్యం చేస్తే
ఇప్పుడు ఏం చేయమంటారు?
వెంటనే వెళ్ళి తనని పెళ్లికి ఒప్పించు.
కంగారు పడుతుందేమో.
మరెప్పుడు చెప్తావు?
రేపు
అత్తయ్య, వీడు చెప్పేది కూడా నిజమే. రేపు ఉదయం
ఎదువుల్ని కూడా పిలిపించండి. రోజులు అంటూ గంటలు లెక్క పెడతారేంటి?
దానికి ఒక ప్రిపరేషన్ కావాలి, ఓ ప్లానింగ్ కావాలి.
ముందు
ఈ రోజు రాత్రికి ఫుల్గా ప్రిపేర్ అయిపో. నువ్వే చూస్తావు కదా.
ప్రపోజ్ అంటారు, తర్వాత పెళ్ళంటారు. తిరిగి వాడు మళ్ళీ ఇంటికొచ్చేసి రాజ్కి తిరిగి గతాన్ని గుర్తుకొచ్చేలా చేస్తుంది.
అలా తో ఎలా రొమాన్స్ చేస్తున్నాడో చెప్పాలా? ఏమంటున్నారు మీరు? అంతా నీ ఈ ఇంటికి దూరం చేయడం ఎందుకు? రాజ్ని నా సొంత ఏమవ్వలేదు, కానీ రేపు అవ్వబోతోంది. పెళ్ళారిపేటలు చేసుకుంటూ ఉంటావు, గా నీకు దూరం అయిపోయినట్టే అని రేపు ఆ రాజు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి పెళ్ళారిపేటలు చేసుకుంటూ ఉంటావు, గా నీకు దూరం అయిపోయినట్టే అని రేపు ఆ రాజు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి రాజ్ లేకుండా అది బ్రతకలేదు, మాత్రం వదిలిపెట్టదు.
అంత సైకోనా ఆ యామిని?
చార్లెస్ గారిని పట్టుకోవడానికి మన డిపార్ట్మెంట్ ఎన్ని రోజులుగా
కండి, నాకున్న ఫుడ్ వీక్నెస్ వల్ల బిర్యానీ
ఉంటుందని నీకు తెలిసేలా చేసి నువ్వక్కడికొ
తరా అబా
తప్ప. కానిస్టేబుల్స్, వీడిని లాకప్లో వేయండి.
మేడం, అలాగే మేడం.
పెట్టగలరేమో కానీ నేను తప్పించుకోకుండా మాత్రం ఆపలేరు. మీరు డ్యూటీలో కొత్తగా జాయిన్ అయినట్టున్నారు. ఎలా వచ్చానో అంత ఈజీగా బయటికి పోగలను.
వరకు వాడు 49 సార్లు తప్పించుకున్నాడు. అలానే తప్పించుకుంటాడు కూడా.
హాఫ్ సెంచరీ అయిపోతుంది సార్, తప్పకుండా పూర్తి చేస్తా కూడా.
అదే గనుక జరిగితే మన డిపార్ట్మెంట్ వాడిని కోర్టుకు తీసుకెళ్తేనే మన డిపార్ట్మెంట్ పరువు నిలబడుతుంది. రా పట్టుకుందావా అని ఎదురుచూస్తూ ఉంటారు. మన డిపార్ట్మెంట్ అంటే నీ ఉద్యోగమే పోతుంది.
మీరే చూస్తారు కదా.
ఇంకొక విషయం, నేను రేపు ఫ్యామిలీతో తిరుపతికి వాడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి.
Okay sir.
అనవసరంగా నన్ను తీసుకొచ్చి తప్పు చేశారు.
నీకు బిర్యానీ అంటే ఇష్టం కదా, బిర్యానీ తీసుకొచ్చి పెట్టండి. కడుపు నిండి. పోలీసులంటే కామెడీ అయిపోయింది ప్రతి ఒక్కటి.
మీ మనవణ్ణి సాగనంపితే తన పుట్టిల్లేగా.
అందుకే వాణ్ణి పర్మనెంట్
కొట్టట్లేదు అత్తయ్య, జాగ్రత్త పడుతున్నాను.
అంటే పిచ్చి పిచ్చి సాకులు అన్నీ చెప్పి మా ప్లాన్ని
మాట్లాడుతున్నారేంటమ్మమ్మా?
మరి నువ్వు చేశావా?
నేను కరాణి గారి మాటలు నమ్మి ఆయన లేరని అన్నారుగా. ఎంత మొత్తుకున్నా ఒక్కరైనా నా మాట విన్నారా? ఇప్పుడు ఉంది అంటున్నా. అందుకే ఆయన గతం పరిచయం అయ్యేలా చేసుకున్నా. ఆయనంతటా ఆయన.
ఇప్పుడు ఏమొచ్చింది రోగం?
రోగం కాదమ్మమ్మా, నాకు భయం పట్టుకుంది.
అబ్బా, ఎక్కడి?
అప్పుడు కూడా మీరు అలానే చెప్పారత్తయ్యా.
కానీ ఇప్పుడు
దానికి నువ్వు ఒప్పుకోవాలి.
వంకర సమాధానం చెప్పావంటే?
చెప్తే
వాడికి గతం గుర్తు చేస్తేనే కదా ప్రాబ్లం. వాడు నిన్ను
తెలిస్తే
గతంలో కూడా వాడు నీ మొగుడే కదే.
సమస్య లేదత్తయ్యా. రాజా రామ అని తెలుసుకోలేక మనం
అలాని వదిలేస్తే ఆ యామిని ఊరుకుంటుందా?
అలా తొందరపడి
తొందరపడాలి. ఆ యామిని పర్మనెంట్గా వాణ్ణి ఇంటికి తీసుకొని రావాలి.
నీకు దండం పెడతానే.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అత్తయ్యా?
ఏమీ
పెళ్ళంటాడు.
మేం పంతుల్ని పిలిపిస్తే ఇద్దరికి పెళ్లి
ఇద్దరికి పెళ్లి చెప్పి మీ అత్తయ్యని కాదు, నాలో ఉన్న భద్రకాళిని.
మీ ఇంట్లో నేను అడుగు పెట్టినప్పుడే చూశానత్తయ్యా.
పదండత్తయ్య.
రా.
దేవుడా, కట్టుకున్న మొగుడు ప్రపోజ్ చేస్తున్నాడని అర్థం కావట్లేదు స్వామి.
ఇంకా కొద్ది రోజుల్లోనే మీ పెళ్ళుంది.
మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
నువ్వు రేపు కావ్యకి ప్రపోజ్ చేయబోవు, నేను చూస్తాను.